సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లో ఒక 28 మంది కేవలం హిందూస్నే, అది కూడా మగవాళ్ళనే, వాళ్ళ ప్యాంట్స్ ఇప్పు కూడా వాళ్ళు కరెక్ట్గా హిందూ అని ప్రూవ్ అవుతేనే వాళ్ళని చంపడం అయితే జరిగిందండి. అసలు ఏం జరుగుతుంది ఇండియాలోని? అసలు హిందూస్ని అసలు ఎందుకు టార్గెట్ చేశారనుకోవచ్చు?
ఇప్పుడు ఇండియా అనేది ప్రశాంత జీవన విధానంలో వెళ్ళిపోతుంది.
ఉమ్,
చిచ్చు పెడుతున్నారు. ఒక సైడ్ పెట్టి ఫీలింగు ఏదో క్లాస్ వార్ ఏదో అంటారు చూడు, ఆ టైప్ చేస్తున్నారు అనమాట. దేనికి సంకేతం చేస్తారో వాళ్ళే చెప్తారు, మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. దానికే రెడీ, ఫైటా ఓకే, దేనికైనా రెడీ.
ఉమ్,
కానీ నష్టపోయేది వాళ్ళే. ఇప్పుడు 28 మంది చంపితే 28 కోట్ల మంది పెద్ద సమస్య కాదు మనకు. ఇప్పుడుండే జనరేషన్లో మనకున్న ఆయుధాలతో 1 అవర్లో, 1 అవర్ విత్ ఇన్ 1 అవర్లో పాకిస్తాన్ లేపేస్తారు.
ఉమ్. అంటే ఇది పాకిస్తానీ పనేనా లేకపోతే దీని వెనకాల కూడా చైనా కుట్ర ఉన్నది అంటున్నారు, దీనికోసం ఏమంటారు?
అది ఎవరు వెనక ఎవరు బ్యాక్గ్రౌండ్ ఉంటారు, లేరని కాదు. ఒకరి వల్ల ఏ పని కాదు. ఇప్పుడు ఎందుకంటే ఇది ఫైనాన్షియల్తో కూడుకున్న మ్యాటర్. ఒక ఉద్యమం కానీ ఒక ఉగ్రవాదం కానీ ఏది జరగాలంటే బ్యాక్గ్రౌండ్ ఏదో ఒకటి ఉండాలి. అయితే ఉనికిని కాపాడు కోసం మీరు ఎవరు ఎవరు సపోర్ట్ తీసుకుంటారు అనేది తర్వాత విషయం.
ఫోన్ పక్కన పెట్టు.
కానీ మీరు ఈ విధంగా డిస్టర్బెన్స్ చేయడం తప్పు.
ఉమ్,
మానవతా దృక్పథంతో మానవ హక్కు ఉల్లంఘన అనేది చాలా తప్పు. ఉల్లంఘించినట్టే, మానవ హక్కులు ఉల్లంఘనే. నువ్వు అందులో ఇంకోటి ఏంటంటే, కొత్తగా పెళ్ళి ఏం చేసి బట్టలు ఇప్పదీసి ఇవాళ ఈ ముస్లిం పదాలు అడిగి వీడు ముస్లిం కాదు వీడు హిందూ అంటే చంపడం తప్పు కదా.
ఉమ్.
అది వాడు ఏ రాష్ట్రమోడైతే ఉంది, ఏ కులస్తుడైతే ఉంది, నీకెందుకు రావులే. వాడు ఇండియన్, భారతీయుడు. రాష్ట్రం ఏదైనా భావం ఒకటే, భాష ఏదైనా భావం ఒకటే. నీకెందుకు? నువ్వు అసలు నువ్వు ఎవడు, నువ్వు ఎక్కడోడివి?
సార్ ఇప్పుడు
ఇప్పుడు మీరు ఒక్క నిమిషం, ఈ చేయబట్టబట్టే కదా మోదీ ఆ పాక్ ఆక్రమిత స్థలాన్ని మనం చేసుకోవాలా అనేది తప్పు కాదు కదా మోదీ అడగడం.
ఉమ్,
దాని గురించి ఫైట్ చేయడంలో తప్పు లేదు. ఇది చేసే పని చేస్తే ఇప్పుడు నాకు తప్పు లేదు అనిపిస్తుంది. నేను కూడా మోడీ చేసేది కరెక్ట్ అనిపిస్తుంది.
మోడీ చేసేది.
ఇప్పుడు ఆయన దేశం ఆయన చూసుకుంటాడు, మనం పక్కన పెట్టు సామాన్య మానవులు. అది చాలా తప్పు. అది పేపర్ చూస్తేనే మరమరమర కరిగిపోతుంది.
అదొకటండి. మరో విషయం, అక్కడ ఉన్న సీఎం ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అధికారంలో ఉన్న సీఎం ఒమర్ అబ్దుల్లా, ఇప్పుడు ఆయన పాత్ర కూడా ఇందులో ఉన్నదని, అలాగే ఆయన పార్టీలో ఉన్న ఎంపీ కూడా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలోనైతే చెప్పారు, ముస్లిమ్స్ మెయిన్గా హిందూస్ అందరూ కూడా జమ్మూ కాశ్మీర్కి ఎక్కువ వస్తున్నారని కూడా, అంటే ఎఫెక్ట్ మళ్ళీ చూపిస్తుందని.
ఉమర్ అబ్దుల్లా
అంటే ఆ మాటలు కూడా ఇప్పుడు దీనికి తగిలే అవకాశం ఉందా?
ఉంది, ఉంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది ఒక పర్యాటక కేంద్రం. కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ప్రపంచంలో ఒక పర్యాటక కేంద్రం. ఒక ఇండియానే కాదు, ఒక హిందువులని కాదు, అన్ని దేశస్తులు వస్తారు. అది తప్పు అనే లేదు. పర్యాటకులు ఎవడైనా రావచ్చు. ఆ పర్యాటకులు రావడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా కొంత పటిష్టం ఉంటుంది, కొంత ఆదాయం, వనరులు సమకూరుతాయి. ఇప్పుడు జిఎస్టీ వస్తుంది, ప్రతిదీ కూడా ఆ రాష్ట్రంలో కొన్నది గవర్నమెంట్కి ఆదాయం.
దానివల్ల ఎంత తప్పు. కానీ దాన్ని బలహీనత చేసుకొని వీళ్ళు ఈ విధంగా ఏదో వన్ సైడ్ గాను ఒక మతానికో ఇంకోటి ఇంకోటి ఆలోచన చేసుకొని మానవ హక్కుల ఉల్లంఘన అనేది దాటడము చాలా తప్పు. దానికి మూల్యం చెల్లించుకుంటారు.
దీని మీద ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు పిఎం ఇండియాకి, మరి ఆయన ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
చూడాలి, వెయిట్ చేయాలి వాళ్ళు. ఎందుకంటే ఇది మొత్తం ప్రపంచ స్థాయి దృష్టి ఆకర్షించే ఇష్యూ కాబట్టి ఆయన కూడా ప్రధానమంత్రి గారు ఎక్కడో పోతా రిటర్న్ వచ్చేసాడు.
అవును, ఈ ఇష్యూ కోసం.
ఏదో ఆయన వేరే టూర్ ఉంటే ఇది జరిగితే నిన్న రిటర్న్ వచ్చేసాడు.
అవును, సౌదీ అరేబియా.
అదేదో నాకు ఐడియా లేదు, రిటర్న్ వచ్చేసాడు రాత్రి. కానీ ఆయన పని ఏం చేస్తాడు, ఇబ్బంది లేదు. ఇప్పుడు వాడు ఎవరో పిచ్చోడు ట్రంప్ ఏందేందో చేస్తున్నాడు, ఎవరి మీదో పెట్టి మన దేశానికి కూడా కొడుతున్నాడు. ఒకసారి ఇప్పుడు 40 సంవత్సరాలు దాటితే మొన్న చూసి నాకే బాధ అనిపించింది. సాఫ్ట్వేర్ 40 ఏళ్ళు దాటితే అందరు ఇంటికి పోవాలంట. అది ఫస్ట్ టీసీఎస్ మీద వేశారు, టాటా కన్సల్టెన్సీ అమెరికాలో. అట్లా చేస్తే ఏ యువతకు 10 ఏళ్లలో వాళ్ళు సెట్ అయ్యలేక జాబ్ చేయలేక 30 ఏళ్ళు వస్తున్నాయి. 10 ఏళ్ళలో ఏం సంపాదించింటారు ఆలోచన చేయి. అది తప్పు. తర్వాత వీసాలు రద్దు చేయడం తప్పు, అడ్మిషన్లు తప్పు, అందరినీ వెళ్ళిపోండి అనడం తప్పు. ఎన్ని చేస్తున్నాడంటే మన దేశం నుంచి ఎంత బిజినెస్ ఉందంటే దానికి ఎంత 87% ఎంతో ట్యాక్స్లు వేశాడు.
అంటే ఇప్పుడు చూస్తుంటే అండి, ఇప్పుడు ఈ హత్యలకు కారణం కూడా చైనా. అంటే ఇప్పుడు బయట నుంచి ఇండియా మీద ఇప్పుడు ఎఫెక్ట్ పెడితే ఇండియా నుంచి వెళ్తున్నా, అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ విషయానికి వస్తే ఇండియా ఇప్పుడు పెద్ద స్థాయిలో ఒక నెంబర్ 1 స్థాయిలో టాప్ 10లో అయితే ఉన్నదండి ఇండియా. మరి ఈ ఇండియాని టాప్ 2లో మరి ఇప్పుడు దీన్ని ఇక్కడ దించడం కోసమనైనా ఇప్పుడు ఈ పథకాలన్నీ అంటే ఈ హత్యలు ఇవన్నీ.
టాప్ 2లో ఉంది. అదే అదే కారణం. అదే చైనా వాడు అంతర్భాగ భాగంలో వాని ఆలోచన విధానం ఇది ఒక భాగం, ఇది ఒక భాగం, అంత తప్పితే ఏం లేదు. కానీ వాడు మూల్యం చెల్లించుకుంటారు. ఇప్పుడు కరోనా అనే ఒక ఆయుధంతో ప్రపంచమే మూల్యం చెల్లించుకునేది అంతే కదా, ఇంకా దానికి ఎవడు లేదు, తప్పది.
రాజకీయ కుట్ర కూడా ఉన్నదంటే ఈ 28 హత్యలు అంటే వాళ్ళు బయట వాళ్ళు కూడా మన ఇండియాలోకి వచ్చి మెయిన్గా జమ్మూ కాశ్మీర్లోకి వచ్చి అక్కడ ఉన్న టూరిస్టుల్ని, అది కూడా కేవలం హిందూ అన్న వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఐడి కూడా ప్రూఫ్ చేసేసి చంపారు. అందులో మన హైదరాబాద్కి సంబంధించిన ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నట్టు కూడా అయితే తెలుస్తుంది.
ఇప్పుడు మనం ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా ఆన్సర్ ఒక్కటే, ఇది ఎవరైనా తప్పే. వాళ్ళు బట్టలిప్పో ఉచ్చబోసో 28 మంది చెప్పారు. 28 కోట్ల మంది ఉన్నారు, 23 25 ఉండేది ఇండియాలో, 25 మంది పరిస్థితి ఏమి?
25.
ఇప్పుడు ఆ నుంచి ఇద్దరు లేచిపోయారు. మనం ముస్లింలు తిడుతున్నాం, వాళ్ళు లేచిపోయారు, ఏమనుకోవాలా?
అవును
వాళ్ళు ముస్లిం అనుకోవాలా? ఒకటి. రెండోది అంటే మనం ఏదో మాట్లాడుతున్నాము అంటే ఆ కెమెరా ఉందని వాళ్ళు భయపడి వెళ్ళిపోయి ఉండొచ్చు. సరే, ఒక పాజిటివ్ ఉండాలా, నెగిటివ్ ఉండాలా?
సరే.
కాబట్టి
ఇప్పుడు ఈ ఇష్యూలోనండి మనం చూసుకుంటే మెయిన్గా హిందూస్ని టార్గెట్ చేసేటప్పుడు కూడా అక్కడ ఒక మహిళ చెప్పడం కూడా జరిగిందండి. మీరు వెళ్ళి అమ్మాయిల్ని చంపకపోతే నువ్వు వెళ్ళి మా మోడీకి వెళ్ళి చెప్పు అన్నట్టు వార్నింగ్ కూడా ఇచ్చినట్టు అయితే తెలుస్తుంది. అంటే మోడీ గారికి ఇది ఒక సవాల్ ఇసిరారండి ఇప్పుడు బయట వాళ్ళు.
ఇచ్చినట్టే కదా, మేము వచ్చి నీ అడ్డాలో ఇది చేస్తున్నామని సవాల్ ఇచ్చినట్టే. అది ఆయన స్వీకరించాలి, అది ఆ సవాలును స్వీకరించాలి. ఏం చెప్తాడో చూడాలి, ఈ రోజా రేపు అనేది.
ఓకే,
ఇప్పుడు దీనికి ఒక కమిటీ ఉంటుంది, దేశ అంతర్గత సలహా మండలి, వాళ్ళు చూసుకుంటారు దానికి. అదే మన పొలిట్ బ్యూరో అంటారు కదా, దేశ భద్రతా దానికి ఒక కమిటీ ఉంటుంది, కూర్చొని దాంట్లో మాట్లాడతారు.
అవునండి.
ప్రధాని గారు కూడా రాత్రి పోయి రిటర్న్ వచ్చేసాడు, దాని గురించి చేస్తా ఆలోచన చేస్తారు. అదేమి ఎంత తెలివి తక్కువ మనుషులు, మనమే ఇట్లుంటే వాళ్ళు అన్ని విధాల high knowledge person, high profile వాళ్ళు కదా అంటారు, ఇబ్బంది ఏం. దానికి మాత్రం పనిష్మెంట్ అయితే ఉంటుంది.
Okay sir, thank you sir, thank you.